Nalgonda జిల్లా త్రిపురారం మండలం అల్వాలపాడు గ్రామంలో గ్రామ పంచాయతీకి చెందిన కొంతమంది వ్యక్తులు పట్టాభూమిని దౌర్జన్యంగా క్రీడా ప్రాంగణమునకు కావాలని గుంజుకునేందుకు సామ దాన దండోపాయంతో గుడిపాటి నారాయణమ్మ కుటుంబాన్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని మీడియా ముందు వాపోయారు. వివరాల్లోకి వెళ్తే అల్వాలపాడు గ్రామ పంచాయతీకి క్రీడా ప్రాంగణం కావాలి. ఆ గ్రామ పరిధిలో గవర్నమెంట్ భూమి లేకపోవడంతో నారాయణమ్మ భూమిపై కన్నుపడింది ఆ ఊరి పెద్దకు. ఆలోచన రావడమే ఆలస్యం, ఆచరణలో పెట్టడం మొదలుపెట్టిండు. అంతేకాదు, దౌర్జన్యానికి దిగడంతో ఏమి చేయాలో తెలియక నానా పాట్లు పడ్డారు. చివరికి రెవెన్యూ అధికారులకు మొరపెట్టుకున్నారు. ఎంఆర్ఓ, ఆర్డీఓ, సబ్ కలెక్టర్, కలెక్టర్ను కలిసిన నారాయణమ్మకు న్యాయం జరుగుద్దనే ఆశ కనిపించలేదో ఏమో, నిడమనూరు మండల కోర్టులో దావా వేశారు. రెవెన్యూ అధికారికి, సర్వేయర్కు కోర్టు ద్వారా ఉత్తర్వులు పంపారు. అయినా అధికారులకు ఏమీ పట్టనట్లు పట్టాదారుకు నోటీసులు ఇవ్వకుండానే సర్వే చేసి రాళ్లు బాతించారు సర్వేయర్. కొందరు గ్రామానికి చెందిన వారితో కలిసి గుడిపాటి నారాయణమ్మ హైకోర్టును ఆశ్రయించింది. రెవెన్యూ మండల అధికారులను, సర్వేయర్, గ్రామ పంచాయతీ కార్యదర్శికి హైకోర్టు నోటీసులు అందించినా అవేమీ మేము లెక్క చేయమని అనుకున్నారో ఏమో, తహసీల్దార్, ఎంపీడీఓ, పంచాయతీ కార్యదర్శి, సర్వేయర్లు హైకోర్టు ఉత్తర్వులు అందుకొని మరీ 6వ తారీఖున అల్వాలపాడు గ్రామ పంచాయతీకి చెందిన గుడిపాటి నారాయణమ్మ పట్టాభూమి సర్వే నెంబర్ 271/13లో మొక్కలు నాటడం అంటే హైకోర్టు మెజిస్ట్రేట్కు రెవెన్యూ అధికారులు ఎంత విలువ ఇస్తున్నారో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
మాది అలవాలపాడు గ్రామం, గుడిపాటి నారాయణమ్మ నా పేరు. త్రిపురారం మండలం. మా అమ్మగారు మా మేనమామల కాడ నుంచి మా అమ్మోళ్ళు కొన్నారు. మా అమ్మోళ్ళు నా కొరకట్నం కింద 1 ఎకరం 30 గుంటల భూమి నాకు ఇచ్చిర్రు. పాస్బుక్ వచ్చింది. మా అమ్మ మా నాన్న వాళ్ళు నాకు రాసిచ్చిన కాగితం ఇది. అమర్మెంట్ కాపీ. అప్పటి నుంచి గిట్ల ఇప్పటిదాకా ఇది.
2010 కాంచి పానీలు. ఇది భూమికి కిస్సు కట్టినట్టు రసీదులు. ఇది కొత్త పాస్బుక్. ఇది పానీ. భూమి
271 సర్వే నెంబర్లో భూమి పట్టా ఉన్నది.
200 సర్వే నెంబర్ల 271 సర్వే నెంబర్ల నాకు ఎకరం 30 గుంటలు పట్టా అయిన భూమి.
గుంటలు నారాయణమ్మ వాళ్ళు వరకట్నం కింద నాకు ఇచ్చిన ల్యాండ్ని ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు మరియు గ్రామ సెక్రటరీ, సర్వేరు గారు వీళ్ళందరూ మమ్మల్ని ఇబ్బంది పెట్టి భయప్రాంతాలకు చేసి పట్టా కలిగిన భూమిని దౌర్జన్యంగా మాదని చెప్పి చేయడం వల్ల మేము జిల్లా స్థాయిలో కోర్టుకు వేసాము. మరియు మళ్ళా ఇక్కడ మాకు ఎలాంటి రెస్పెక్ట్ ఇవ్వనందున హైకోర్టు పోయి హైకోర్టు ఆర్డర్ తెచ్చినాక కూడా అందులో చెట్లు నాటడం అట్లాంటి పనులు చేస్తారు. హైకోర్టు మీద వాళ్ళ ఇలాంటి పనులన్నీ కూడా మమ్మల్ని ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, గ్రామ సెక్రటరీ, సర్వేర్ గారు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. చెట్లు నిన్న నాటిరు. మా హైకోర్టులో ఉన్నదని తెలిసినాక కూడా వాళ్ళకి రిసీవ్డ్ కాపీ తీసుకొని మేము కోర్టుకు వేసినాం అన్నాక కూడా మమ్మల్ని ధిక్కరించి భయభ్రాంతాలకు గురి చేస్తారు. మా వైపు మా అమ్మ వాళ్ళ అమ్మగారు వాళ్ళు ఎలాంటి కూడా వాళ్ళు వచ్చి దగ్గరికి వచ్చి చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోకుండా మమ్మల్ని అబ్బలు చేస్తూ ఉన్నారు. ఊరు మొత్తం తో పాటు వీళ్ళు కూడా ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, గ్రామ సెక్రటరీ వీళ్ళందరూ కూడా మమ్మల్ని భయప్రాంతాలు చేస్తారు.